Hi friends, welcome to S M Rafi Vlogs. So ఇప్పుడైతే మనం కపర్ధీశ్వర స్వామి కోనకైతే వెళ్తున్నాం. సో ఇక్కడ మన ప్రొద్దుటూరు నుంచి అయితే ఎనభై ఒక్క కిలోమీటర్లు ఉంది కపర్ధీశ్వర స్వామి కోన. కానీ ఇక్కడికి మన ఏరియా నుంచి కొన్ని చోట్ల నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుందని అయితే చాలా మందికి తెలియదు. కొన్ని దానిలోకి అయితే చెప్తాను. మైదుకూరు నుంచి అరవై కిలోమీటర్లు వస్తుంది, కమలాపురం నుంచి అయితే యాభై నాలుగు కిలోమీటర్లు వస్తుంది, అండ్ కడప నుంచి ఇరవై ఎనిమిది, అండ్ Siddavatam నుంచి మూడు లేదా రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో ఇక్కడ స్టోరీ ఏంటనేది నేను మీకు టెంపుల్ కాడికి వెళ్ళిన తర్వాత అయితే చెప్తాను. సో స్కిప్ చేయకండి, ఎందుకంటే మధ్య మధ్యలో కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే నేను ఇస్తుంటాను. రూట్ ఎలా వెళ్ళాలి అలాంటివి కూడా కొన్ని మీకు చెప్పాల్సిన విషయాలు కొన్ని అయితే ఉంటాయి, కాబట్టి స్కిప్ చేయకండి. ట్రావెల్ని కూడా ఎంజాయ్ చేయండి. ప్లేస్లు కూడా చాలా బాగున్నాయి. సో ఇకైతే మనం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ చూస్తున్నదైతే పెన్నా రివర్ అన్నమాట. సో ఇక్కడ మనం పెన్నా రివర్ మీద ఒక బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాము. సో ఈ బ్రిడ్జిని దాటిన తర్వాత మనకు Siddavatam వస్తుంది. Siddavatam కానించి మళ్ళీ మనం కపర్ధీశ్వర స్వామి కాడికి అయితే వెళ్ళాలి. సో మనం Siddavatam నుంచి వెళ్ళేటప్పుడు మనకు ఒక చెక్ పోస్ట్ అయితే తగులుతుందన్నమాట. సో చెక్ పోస్ట్ దాటిన వెంటనే మనకు పక్కన బోర్డు అయితే ఉంటుంది, కపర్ధీశ్వర స్వామి కోన అని చెప్పేసి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, కపర్ధీశ్వర స్వామి కోన అని అయితే ఉంది. సో ఇక్కడ నుంచే మనం లోపలికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. మనమైతే ఇప్పుడు వచ్చేసాం ఫ్రెండ్స్. సో కపర్ధీశ్వర స్వామి కోనకైతే మనం ఇప్పుడు వచ్చాం కాబట్టి ఇక్కడ ఏమేమి ఉన్నాయి టెంపుల్ అండ్ ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉందని విన్నాను. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ ఎక్కడ కావాలన్నా మనం పార్కింగ్ చేసుకోవచ్చు. సో ప్లేస్ చూడొచ్చు మీరు ఎంత బాగుందని చెప్పేసి. సో ఇక్కడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇక్కడ జనాభా వచ్చేసి కార్తీక సోమవారం అండ్ శివరాత్రుల పూట్ల అయితే ఎక్కువ మంది అయితే వస్తారనమాట. సో ఇక మనం పైకి అయితే వెళ్దాం. పైకి వెళ్ళిన తర్వాత నేను మిగతా స్టోరీ అయితే ఎక్స్ప్లెయిన్.
సో ఇక్కడ మీరు చూడొచ్చు ప్లేస్ అయితే ఎలా ఉంది అని చెప్పేసి, ఎంత గ్రీనరీగా ఉందనేది మీకు అర్థమైపోతూ ఉంటుంది. సో ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో ఈ గుడికి పదిహేను వందల ఏళ్ళ నాటి చరిత్ర కూడా ఉంది. అండ్ పూర్వం కపిల మహర్షి అనే ఋషి గారు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ చూసుకుంటూ పూజలు చేసుకుంటూ ఉండడం వల్ల దీనికి కపర్ధీశ్వర స్వామి కోన అని ఆయన పేరు కూడా కలిపి దీనికి కపర్ధీశ్వర స్వామి అనే పేరు అయితే వచ్చిందన్నమాట. సో అందరూ అలా అలా చెప్పుకుంటూ దీనికి కపర్ధీశ్వర పేరు అయితే వచ్చింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ కొండకు వెనకాల వైపు అయితే మనకు చాలా వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. నిత్య పూజ కోన, నిత్య పూజ కోన టూ లంకమల్ల అది ఉంది. సో ఇలా చాలా ఉన్నాయి. మేబీ ఇంకా చూడాలి, మేము అన్నీ చూసి మీ ముందుకైతే తేవడానికి ట్రై చేస్తాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి గైస్. మీకు మంచి కంటెంట్ ఖచ్చితంగా మేమైతే ఇస్తాము. రాను రాను ఇలాంటి ప్లేస్లు ఎన్ని ఉంటాయి అన్నీ కనుక్కొని అన్నీ మీ ముందుకైతే తెచ్చి పెడతాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తూ ఉంటే నాకు ఇక్కడే చాలా ఆనందంగా అయితే ఉంది. సో ప్లేస్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. అంత గ్రీనరీ అనమాట, మొత్తం అడవి కాబట్టి. ఇక్కడ చూసేంత ప్లేస్ ఏముందా అంటారా అంటే ఏం పర్లేదు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా గ్రీనరీగా ఉంది. అండ్ అందులో పక్కనే వాటర్ ఫాల్, చాలా సూపర్ ప్లేస్ అసలు. ఎప్పుడైనా వచ్చి ఇలాంటి చోట్ల ఎక్స్పీరియన్స్ అవ్వడం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వచ్చి చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడికి కూడా వెళ్ళాల్సి ఉంది కాబట్టి అక్కడ కూడా వెళ్ళి చూద్దాము వాటర్ ఫాల్ ఎలా ఉందని చెప్పేసి. సో నీళ్ళు మేబీ చాలా రావట్లేదు అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే వర్షాకాలం కాదు కాబట్టి. మామూలుగా అయితే ఇక్కడ చాలా వాటర్ అయితే ఉంటాయి వర్షాకాలం అయితే కనుక. సో ఇకైతే మనం వెళ్ళి అది కూడా చూసేద్దాము.
సో ఫ్రెండ్స్, పైకి అయితే మేము వెళ్ళొచ్చాము. సో మీరు ఇలా పైకి వెళ్ళి కిందికి వచ్చిన తర్వాత మనకైతే ఇలా దాని రెడ్ లెఫ్ట్ సైడ్లో అయితే మనకు ఒక దారి అయితే కనపడుతుంది. నేను మీకు బ్యాక్ సైడ్ కెమెరా నుంచి చూపిస్తాను.
సో మీరు ఇక్కడ చూసినట్టయితే తాపలకి లెఫ్ట్ సైడ్లో అయితే మనకి ఒక దారి అయితే ఉంది. సో ఇలా చక్కగా వెళ్తే మనం వాటర్ ఫాల్ కాడికి అయితే వెళ్తామన్నమాట. సో ఇకైతే మనం ఆ వాటర్ ఫాల్ ఎక్కడ ఉందో చూడడం కోసం అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
సో ఇక్కడ మనకు కొంచెం లోపల వచ్చిన తర్వాత పైన ఒక కొండ అయితే కనిపిస్తుంది కదా, ఈ కొండ పైనుంచి వాటర్ అయితే కిందికి వస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూపిస్తాను వాటర్ ఎక్కడ వస్తుందనేసి. నీళ్ళు అయితే చాలా తక్కువగా ఉన్నాయి, కానీ ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. కొంచెం వర్షాకాలంలో అలాంటి టైంలలో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
సో నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో మనం వర్షాకాలం వచ్చామంటే కనుక ఈ మొత్తం మనకు వాటర్ తో నిండిపోయి ఉంటుంది. వాటర్ ఫాల్ అనేది చాలా అద్భుతంగా అయితే వస్తుంది. సో చూడొచ్చు మీరు, అక్కడ మొత్తం మనకు వాటర్ ఫాల్ యొక్క జాములు అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఇదంతా ఇదంతా కూడా మొత్తం మనకు వాటర్ అనేది పడుతూ ఉంది.
సో మా వీడియో మీకు నచ్చినట్టుగా అయితే please like, share and subscribe friends.